సమాజంలో తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళు అత్తగారు ఇప్పటిదాకా చాలా అద్భుతంగా పాడి వినిపించారు. మరి అలాగే ఇక్కడ స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా సమానమే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు అనే దాని మీద ఒక చిన్న పాట పాడి మీకు వినిపిస్తాను. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయే తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. చల్ ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయే తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. చల్ ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఊడ్చాలి చల్లాలి ఉతకాలి కడగాలి వండాలి వడ్డించి తినదాకా ఉండాలి, వండాలి వడ్డించి తినదాకా ఉండాలి. ఊడ్చాలి చల్లాలి ఉతకాలి కడగాలి వండాలి వడ్డించి తినదాకా ఉండాలి, వండాలి వడ్డించి తినదాకా ఉండాలి. రోజు ఇరవై నాలుగు గంటలు పని నీకు ఉంటుందమ్మా, రోజు ఇరవై నాలుగు గంటలు పని నీకు ఉంటుందమ్మా. ఎనిమిది గంటలు చేసొచ్చి మగాడు ఎగిరెగిరి పడతాడమ్మా. చాలు ఎనిమిది గంటలు చేసొచ్చి మగవాడు ఎగిరెగిరి పడతాడమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయే తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లను లేపి అడుగు ఇస్తారు, మగ పిల్లవానిని చదువుకోమంటారు, మగ పిల్లవానిని చదువుకోమంటారు. ఆడపిల్లను లేపి అంట్లు తోమిస్తారు, మగ పిల్లవానిని చదువుకోమంటారు, మగ పిల్లవానిని చదువుకోమంటారు. ఇద్దరు ఉండాలిగా మనకు, ఇద్దరు ఒకటేనుగా, ఇద్దరు ఇద్దరు ఉండాలిగా మనకు, ఇద్దరు ఒకటేనుగా. ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. చల్ ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయే తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి. కొత్తగా పెళ్ళయ్య అత్తవారింటిలో అంటు కానుకలు పంటలై పండాలి, కట్న కానుకలు పంట. కొత్తగా పెళ్ళైతే అత్తవారింటిలో కట్న కానుకలు పంటలై పండాలి, కట్న కానుకలు పంటలై పండాలి. బండి బాసులతో ఇల్లంతా నింపిన ఇంకేమి లేదా ఇంకేనా అంటారు, ఇంకే.
ఏమి లేదా ఇంతే పొద్దంత పని చేసినా నా తల్లి నిన్నేడిపిస్తారమ్మా, పొద్దంత పని చేసినా నా తల్లి నిన్నేడిపిస్తారమ్మా. చీ చీకట్లో నిన్ను చంపి చీకట్లో నిన్ను చంపి స్టవ్ పేలినదంటూ పేపర్లకిస్తారమ్మా. ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయే తల్లి, ఆడపిల్లలంటేనే లోకాన లోకువైపోయే తల్లి, ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి, చల్ ఆడోళ్ళు లేనిది లోకమేడుందని నిలదీసి అడుగు చెల్లి.
ఓకే, పాట నచ్చి గట్టిగా ఒకసారి సార్కి మనం చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాం.
చలంచర్ల పెద్ద బ్రహ్మయ్య, ప్రకాశం జిల్లా అధ్యక్షులు, గిరిజన ఉద్యోగుల సంఘం, వీరిని ఒకటే నిమిషం ఆశీస్సులు ఇవ్వవలసిందిగా మనం చేస్తున్న ఆశీస్సులు.
సభాధ్యక్షులు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ జై భీములు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా జరగటానికి మీరంతా కారణం. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనుల పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహము నాడు పొందురస్మతి అని చిన్నతనంలో మేము చదువుకునే రోజుల్లో చదివినటువంటి ఒక పద్యం గుర్తొస్తుంది. ఒకసారి చూస్తే రాజుగారు, రావు రాజుగారు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఇటువంటి ఈ సమాజానికి ఇటువంటి ఆణిముత్యాన్ని ఇచ్చినటువంటి వారి తల్లిదండ్రులకి పాదాభివందనం చేస్తున్నాం. అలాగే ఈరోజు మనం చూస్తే రాజుగారంటే తన యొక్క మామూలుగా మేము చెప్తుంటాం సమావేశాల్లో మూడు టీలు, టైము, టాలెంటు, ట్రెజరరీ. మరి ఈ మూడు విషయాల్లో అంటే ఒక మూడు విషయాలు సమాజానికి అందించినటువంటి గొప్ప వ్యక్తిగా మేము రాజుగారిని భావిస్తున్నాం. అలాగే మరి ఈ విధంగా ఆయన సమాజానికి సేవ చేయాలంటే ఏది కూడా అంత ఈజీ కాదు. కుటుంబంలో సతీమణి సహకరించింది ఏది కాదు. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని ఈ దేశానికి అందించారంటే ఆ కృషిలో రమాబాయి, తన సతీమణి అయినటువంటి రమాబాయి యొక్క త్యాగం చాలా గొప్పది. అలాగే ఈరోజు రాజుగారు మనం ఇన్ని రకాలైనటువంటి ఈ సేవలన్నీ వాళ్ళ కుటుంబం కుటుంబమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు వాళ్ళ యొక్క సేవలు అందించగలుగుతున్నారంటే తన యొక్క సతీమణి అయినటువంటి విజయలక్ష్మి గారు అన్ తన త్యాగం అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, రావు గారి ఆశయాలు అలాగే మిగిలినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి సతీమణులందరూ కూడా మీ యొక్క భర్తల్ని సమాజానికి సేవ చేసే విధంగా ప్రోత్సహించాలని చెప్పి, అలాగే ఉద్యోగస్తులందరూ కూడా ఈ సమాజానికి ఈ మూడు టీలు అందిస్తే ఈ సమాజమే కాదు భారతదేశం ప్రపంచ దేశాల్లో ముందుంటుందని చెప్పి మరి మీ అందరూ ఒక్కొక్కసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై భీమ్.
పెద్దల బ్రహ్మయ్య గారి ఆశీస్సులు శిరస నమామి.